హాయ్ అండి, welcome to Dheeksha tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేద్దామండి. కాకపోతే ఈసారి ఏం చేస్తానంటే భౌతిక శాస్త్రంకి సంబంధించి ఓన్లీ ఆబ్జెక్టివ్ బిట్స్, అంటే రకరకాలు. కానీ మీరు మోడల్ పేపర్స్ అన్నీ చేస్తారు కదా, ఇలా సబ్జెక్ట్ వైజ్ నేర్చుకోవడం ఇంకా మంచిది కదా. సో అందుకని సబ్జెక్ట్ వైజ్ స్టార్ట్ చేశాను. ఇది భౌతిక శాస్త్రంలోని ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ అన్నమాట. ఫస్ట్ బిట్ చూద్దాం. భూమి నుంచి సూర్యుడు దూరంలో ఉన్నాడు, ఎంత దూరంలో అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చి one point one point five into ten to the power of eleven meters దూరంలో ఉన్నాడు. ఆన్సర్ అనేది డైరెక్ట్గా చదివేస్తాం కదండి, మనకి మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆప్షన్స్ అన్నీ చదవడం వల్ల ఏంటంటే అన్ని ఆప్షన్స్ వింటే మీకు ఆన్సర్ కరెక్ట్గా గుర్తొచ్చే టైంకి ఏదో ఒక తప్పు ఆప్షన్ పెట్టేస్తారు. సో అందుకని క్వశ్చన్ చదివి డైరెక్ట్గా ఆన్సర్ చదువుతారు. దీనివల్ల ఏంటంటే టైం కూడా చాలా సేవ్ అవుతుంది. అందుకని ఎక్కువ ఆస్ట్రాయిడ్స్ ఏ గ్రహ ఏ రెండు గ్రహాల మధ్యలో ఉన్నాయి? ఏంటంటే క్వశ్చన్, ఎక్కువ ఆస్ట్రాయిడ్స్ ఏ రెండు గ్రహాల మధ్యలో ఉన్నాయి? ఆన్సర్ కుజగ్రహానికి బృహస్పతికి మధ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సరంలో నక్షత్రాల మధ్యగా కనిపించే సూర్యుడి గమన మార్గాన్ని డాష్ అంటారు. ఆన్సర్ ఎక్లిప్టిక్. నెక్స్ట్, దూరం యొక్క ప్రమాణాలన్నింటిలో పెద్దది? ఆన్సర్ పార్సెక్. సూర్యుని చుట్టూ భూమి యొక్క పరిభ్రమణ కాలం సెకండ్లలో ఎంత? Answer three point one six into ten to the power of seven. ఈ వీడియోస్ మ్యాక్సిమం మీరు డైరెక్ట్గా అలా కూర్చొని చూడాల్సిన అవసరం ఉండదు, మీరు వింటూ రాసుకోవచ్చు, ఫాలో అవ్వచ్చు కూడాని. మామూలుగా జనరల్గా జాబ్స్ చేసేవాళ్ళు కూడా చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు కదండి. వీళ్ళకి ఏంటంటే కోచింగ్ సెంటర్లకు వెళ్ళి తీసుకునే అంత టైము ఉండదు, ఓపిక ఉండదు, అమౌంటు పెట్టలేరు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. వాళ్ళ కోసం మాత్రమే ప్రత్యేకించి చేయడం అనేది స్టార్ట్ చేశాను నేను. నేను అలా రాసిన దాన్ని, అందుకే వాళ్ళ కష్టం ఏంటో నాకు తెలుసు. మీరు ఏదన్నా ఇయర్ బడ్స్ లేకపోతే ఇయర్ ఫోన్స్ ఏమన్నా పెట్టుకొని మీరు వర్క్ చేసుకుంటూ ఈ వీడియోస్ వినొచ్చు. దాని ద్వారా.
నెక్స్ట్ బిట్ చూద్దాము. భూమి యొక్క ద్ర ద్రవ్యరాశి కిలోగ్రాములలో? Answer five point nine eight into ten to the power of twenty. నక్షత్రాలు కాంతిని, శక్తిని విడుదల చేయడానికి గల కారణం? ఆన్సర్ కేంద్రక సం కేంద్రక మేళనం. నెక్స్ట్, జీవ పరిణామ సిద్ధాంతమును ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ డార్విన్. అగ్నిశిలలు, పెడిమెంటరీ శిలలు, రూపాంతర శిలలు భూమి యొక్క ఏ పొరలలో ఉంటాయి? ఆన్సర్ భూపటలం. భూమిపై మొట్టమొదటి జీవం ఎప్పుడు ప్రారంభమైంది? Answer one three point five బిలియన్ల సంవత్సరాల క్రితం. నెక్స్ట్, భూపటలానికి కేంద్రానికి మధ్య ఉండే పొర? Answer mantle. సుమారు రెండు వందల మిలియన్ల సంవత్సరాల వరకు భూఖండాలన్నీ కలిసి ఏ ఖండంగా ఏర్పడింది? ఆన్సర్ పాంజియా. కెప్లర్ నియమాన్ని బట్టి గ్రహం సూర్యుని చుట్టూ ఈ కక్షలో తిరుగును. ఆన్సర్ దీర్ఘవృత్తాకార కక్ష. గురుత్వ త్వరణం యొక్క విలువ సుమారుగా? Answer nine eighty centimetres to the power of minus two. Next question, ఎవరి పరిశోధన ఫలితాలను ఆధారంగా చేసుకొని జోహాన్ని కెప్లర్ సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు? ఆన్సర్ టైకో బ్రాహీ. విశ్వ గురుత్వాకర్షణ నియమాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ న్యూటన్. విశ్వంలో ఏదైనా రెండు వస్తువుల మధ్య గల ఆకర్షణ బలాన్ని వాటి మధ్య గల దూరానికి గల సంబంధం? ఆన్సర్ దూర వర్గానికి విలోమానుపాతంలోను. స్ప్రింగు త్రాసుతో పనిచేసే సూత్రాన్ని ఏ శాస్త్రవేత్త కనుగొన్నాడు? Answer Robert Hooke. గురుత్వ మాపకంను దేనికి ఉపయోగిస్తారు?
ఆన్సర్ గురుత్వ త్వరణంలో కలిగే స్వల్ప మార్పులను గుర్తించడానికి. విశ్వంలో ఎక్కడైనా ఒకే రకంగా ఉండేది ద్రవ్యరాశి. భూమి ఉపరితలం నుండి గనులలోకి కొంత దూరం వెళ్ళినట్లయితే గురుత్వ త్వరణంలో జీ విలువ తగ్గును. నెక్స్ట్, వెర్నియర్ కాలిపర్స్ను పాల్ వెర్నియర్ అను శాస్త్రజ్ఞుడు సంవత్సరంలో నిర్మించాడు. ఏ సంవత్సరం అడుగుతున్నారు? పదహారు వందల ముప్పై. పాదరసం సాంద్రత is equal to thirteen point six gram per centimetre cube. ఎత్తులు కొలవడానికి ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు? ఆల్టిమీటర్. ఎస్ఐ పద్ధతిలో కూడా ఎంకేఎస్ పద్ధతిగా మాదిరిగానే ప్రమాణాలున్న భౌతిక రాశులు క్రింది వాటిలో ఏవి? క్వశ్చన్ ఇంకొకసారి చూద్దాం. ఎస్ఐ పద్ధతిలో కూడా ఎంకేఎస్ పద్ధతి మాదిరిగానే ప్రమాణాలున్న భౌతిక రాశులు క్రింది వాటిలో ఏవి? ఆన్సర్ పొడవు, ద్రవ్యరాశి మరియు కాలము. ఇది భౌతిక శాస్త్రంలో ఫస్ట్ ఆబ్జెక్టివ్ బిట్స్ పేపర్ అండి. కావాలనుకుంటే ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఫాలో అవ్వండి. Thanks for watching.